ఇప్పుడు మనం క్యాలెండర్తో స్నేహం అనేటువంటి ఆట ఆడిద్దాం. దీనిలో ఉన్నటువంటి ప్రశ్నలతో పాటుగా మరికొన్ని ప్రశ్నల్ని విద్యార్థుల్ని అడిగి తెలుసుకుందాం. అమ్మా సువర్ణ, నువ్వు చూస్తుందేంట్రా?
Sir. Calendar sir.
క్యాలెండర్. Okay, ఈరోజు డేట్ చెప్తావమ్మా?
13th.
చూపించు. 13th
February 2026.
Very good, బాగా చెప్పావు. నువ్వు వెళ్ళిపో, మరొకరు ఇంకో క్వశ్చన్ అడుగు. చరణి, ఈ మంత్లో ఎన్ని మండేలు ఉన్నాయి?
Sir. 4 sir.
వెయ్యి చూపించు.
1 2 3 4.
ఓకే, 4 ఉన్నాయి. గుడ్. అలాగే ట్యూస్డేలు ఎన్ని ఉన్నాయి చెప్పు.
1 2 3 4 4 sir.
Okay, ఇప్పుడు దాకా ఎన్ని ట్యూస్డేలు పూర్తయ్యాయి?
4 sir.
ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా 2 sir.
ఏంటయ్యి?
3 10.
థర్డ్ 10th అనాలి. 3 3rd 10 అనకూడదు. Third
3rd 10th.
Very good. ఇప్పుడు దాకా ఎన్ని వెన్స్డేలు పూర్తయ్యాయి?
4th 11th.
Very good. ఎన్నంటే 2, 4th and 11th. Very good. నువ్వు వెళ్ళిపో, మరొకరు అడుగుతాను. ద్రాక్షాలి, ఎన్ని వెన్స్డేలు ఉన్నాయిరా?
Sir. 4th 11th 8th 25.
18th, 25th, 25th అనాలి. ఓకేనా? సో ఎన్ని వచ్చినాయి మొత్తం?
4 sir.
Very good. నువ్వు వెళ్ళిపో. తేజల్, ఎన్ని థర్స్డేలు ఉన్నాయి?
4 sir.
లెక్క చూపించాము ఒకసారి.
1 2 3 4 sir.
Very good. మనకి నెక్స్ట్ థర్స్డే ఎప్పుడు వస్తుంది చూపించమ్మా. 19th next Thursday. Okay, very good. నువ్వు వెళ్ళిపోమ్మా. మనకి ఎన్ని ఫ్రైడేలు ఉన్నాయమ్మా చెప్పమ్మా?
6th 13th 20th 20th 27th.
20th అనాలి. మొత్తం ఎన్ని ఉన్నాయి?
4 sir.
4 ఉన్నాయి. ఎన్ని సాటర్డేలు ఉన్నాయి చెప్పగలవా?
4 sir.
చెప్పమ్మా ఏంటో.
7th 14th 21th 21st 28th.
21st అనాలి. Very good, very good, very good. వెళ్ళిపోమ్మా. Shravani, ఎన్ని సండేలు ఉన్నాయిరా?
Sir. 4 sir.
ఏం చెప్పమ్మాయి?
1 8th 15th 20.
1 కాదు, ఫస్ట్ అనాలి.
1st 8th 15th 20.
22nd. Very good, బాగా చెప్పావు. ఇప్పుడు రేపటి డేట్ని చూపించగలవా నువ్వు? చూపించమ్మా రేపు date. 14th
14th February 2026.
Very good. 14th February 2026. బాగా చెప్పావు తల్లి. వెరీ గుడ్. వెళ్ళిపోమ్మా.
ఓకే తారక్, ఇందాక నుంచి నువ్వు చూస్తున్నావు కదా, మండేలు ఎన్ని వచ్చాయి, ట్యూస్డేలు ఎన్ని వచ్చాయి?
4 sir. 4 sir.
ఇలా మొత్తం క్యాలెండర్ అంతా చూస్తే ఈ క్యాలెండర్కి ఒక స్పెషాలిటీ ఉంది ఈ మంత్కి, ఏంటో చెప్పగలవా?
మండే నుంచి సండే వరకు ఫోర్లే ఉన్నాయి sir.
అన్నీ 4 4 వచ్చాయి. వెరీ గుడ్ నాన్న, మంచిగా అబ్జర్వ్ చేసావు. సరే అయితే ఈ సాటర్డే ఎన్నో సాటర్డే?
14th.
14 Saturday. ఎన్నో సాటర్డే?
February
date చెప్తున్నావు, ఇది ఎన్నో సాటర్డే? ఇంతకుముందు సాటర్డే ఎప్పుడు వచ్చింది చూడు,
17.
చూపించినానా? అది ఎన్నో సాటర్డే? ఎన్నో సాటర్డే?
First Saturday,
ఇప్పుడు వచ్చే Saturday?
second Saturday.
Last Saturday ఎప్పుడు వస్తుందో చెప్పగలవా? ఎప్పుడు? 28th. అంటే నువ్వు వెళ్ళిపో. షాన్విక్, ఈ మంత్లో లాస్ట్ డేట్ ఏంటో చెప్పమ్మా,
28,
చూపించు.
28 February 2026.
Very good, బాగా చెప్పావు. ఈ మంత్కి ఎన్ని రోజులు ఉన్నాయో చెప్పగలవా?
చెప్పండి sir.
చెప్పమ్మా.
28.
28 డేస్ ఉన్నాయి. Very good. Okay Rohit, జాగ్రత్తగా చూడమ్మా, ఈ నెలలో ఎన్ని రోజులు ఉన్నాయని చెప్పాడు?
28 sir.
28 కదా. ఈ నెలకి 28 డేస్ ఉన్నాయి కదా. మరి ఇంతకు ముందు నెలకి ఎన్ని ఉన్నాయి?
31 sir.
ఇంతకు ముందు నెల ఏంటి అసలు?
January sir.
జనవరి 31 డేస్ ఉన్నాయి. ఈ నెలకి ఎన్ని ఉన్నాయి?
28 sir.
Next month ఏంటమ్మా?
March sir.
మార్చి. దానికి ఎన్ని రోజులు ఉంటాయి?
31 days sir.
31 days ఉంటాయి. వెరీ గుడ్, బాగా చెప్పావు నువ్వు. సరే, ఫిబ్రవరికి 28 డేసే ఎందుకు వచ్చాయో మరి మీ టీచర్ గారు చెప్తారు, ఓకేనా?
Okay sir.
మణి, రేపు డేట్ ఎంతమ్మా?
14th.
చూపించమ్మా ఒకసారి. 14th. Okay. ఆ తర్వాత రోజు ఎంత?
15th.
15. చూపించరా. అది ఏ డే? అది ఏ day?
Sunday.
Sunday. Next Sunday ఎప్పుడు వచ్చిద్దమ్మా?
27.
22nd. Very good, very good. నువ్వు వెళ్ళిపోమ్మా. Okay Advik, 25th ఏ డే వచ్చిందమ్మా?
Sir. Wednesday.
ఏది? ఎక్కడ వెన్స్డే ఎక్కడ రాసింది? Very good. మరొకటి అడుగుతాను, 10th ఏ డే?
Tuesday sir.
ఎక్కడ రాసింది ట్యూస్డే? Very good. జాగ్రత్తగా చెప్పాలి. ఈ నెల ఏ డేతో స్టార్ట్ అయ్యింది?
February.
ఈ నెల ఏ డేతో స్టార్ట్ అయ్యింది? ఈ నెల ఫస్ట్ డేట్ ఏ రోజుతో స్టార్ట్ అయింది చూడు ఒకసారి.
Monday.
చూడు ఒకసారి. చెప్పమ్మా.
Sunday.
సండేతో స్టార్ట్ అయింది. మరి ఈ నెల లాస్ట్ రోజు దేంతో ఎండ్ అవుతుంది? ఈ నెల మళ్ళీ అడుగుతున్నాను చూడు, ఈ నెల సాటర్డే దేంతో ఎండ్ అవుతుంది?
28th.
28thతో ఎండ్ అవుతుంది. ఈ నెల 28th ఏ డేతో ఎండ్ అవుతుంది? ఏ డే 28th? సండేనా మండేనా ఏ డే?
Saturday.
చూపించరా? వెరీ గుడ్, బాగా చెప్పావు. వెళ్ళిపో నువ్వు కూడా. అనిల్, క్యాలెండర్ జాగ్రత్తగా చూడు. ఈ నెల 30న ఎవరైనా బర్త్డే చేసుకుంటారా?
చేసుకో.
అమ్మా?
చేసుకో.
ఎందుకని?
28 డేస్ ఉన్నాయి.
ఈ నెలలో ఎన్ని డేస్ ఉన్నాయి?
28 డేస్.
ఏ చూపించి 28 డేస్ ఎక్కడున్నాయి? Very good. మరి 29 ఉందా?
లేదు సార్.
30 ఉందా?
లేదు సార్.
వెరీ గుడ్, బాగా చెప్పావు నాన్న. వరుణ్, చూడన్న, దాంట్లో ఈ నెలలో ఇప్పటి వరకు ఎన్ని సండేస్ పూర్తయ్యాయి?
2 సార్.
ఏం చూపించాయి?
1.
ఫస్ట్ అనాలి.
5. 8.
Very good. ఎన్ని మండేలు పూర్తయ్యాయి?
2 సార్.
ఏంటవి?
2 9.
Second, ninth. ఎన్ని ట్యూస్డేలు అయ్యాయి?
2 సార్.
ఏంటవి?
3 sir.
Third.
Third. 10 sir.
Third, 10th. Very good. ఆఖరి ప్రశ్న, జాగ్రత్తగా సమాధానం చెప్పు. ఈ నెలలో 18th ఏ రోజు? మళ్ళీ అడుగుతున్నాను చూడండి అన్న, ఈ నెలలో 18th ఏ రోజు?
1 sir.
ఎక్కడ చూపించు. Very good. ఈ వెళ్ళిపోనన్న. వెరీ గుడ్, అందరూ చాలా బాగా చెప్పారు. ఈ రకంగా ఈ క్యాలెండర్కి సంబంధించినటువంటి కృత్యాలు చేయించాల్సి ఉంది.